హలో హాయ్ అండి. ఈ బ్లౌజెస్ అయితే కస్టమర్ ఇచ్చారనమాట. క్రిస్మస్కి ఇస్తే ఎక్కువగా ఇచ్చారనమాట. ఒక 5 బ్లౌజెస్ అలా ఇస్తే 3 బ్లౌజెస్ అనేది స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను. టైం లేదని చెప్పేసి 2 బ్లౌజెస్ అయితే ఆపాను. ఇప్పటికైతే నేను స్టిచ్చింగ్ చేద్దామని తీసాను. సో చాలా ఫోల్డింగ్ అయి ఉన్నాయి అనమాట, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. అంటే రౌండ్గా చుట్టు పెట్టాను కదా, అందుకనేసి ఫోల్డింగ్ పడ్డాయి అనమాట. సో చూసారా ఫ్రంట్ పార్ట్ ఎలా ముడతలు పడిందో. సో ఇలాంటప్పుడు నేనేం చేస్తానంటే ఒక క్లాత్ తీసుకుంటున్నానండి. ఇదైతే మనకి లెగ్గిన్స్ క్లాత్ ఉంటుంది కదా, సో ఆ క్లాత్ అనమాట. చూసారా బాగా ఎలాస్టిక్ ఉంది. సో ఇదైతే నా దగ్గర ఒక 20 మీటర్స్ దాకా ఉందండి. సో ఒక 2 మీటర్స్ అయితే నేను ఐరన్కి కింద వేసుకుందామని 2 మీటర్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చూసారా ఐరన్ బాక్స్ ఫ్రీ హీట్ చేసి పెట్టుకుంటున్నాను. నా దగ్గర స్టీమ్ ఐరన్ బాక్స్ లేదు, నార్మల్ ఐరన్ బాక్స్ ఉంది. ఫ్రీ హీట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనము నీట్గా ఐరన్ చేసేసుకున్నాం అనుకో, ఆ ఫోల్డింగ్ అనేది పోతుందన్నమాట. నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా, అంటే ఇప్పుడే కట్ చేసిన బ్లౌజ్ లాగా నీట్గా ఉంటుంది. చూసారా చాలా నీట్గా వచ్చింది. అలాగే రెండో బ్లౌజ్ కూడా నేను ఐరన్ చేసుకుంటున్నాను. ఇదైతే బాగా ఫోల్డింగ్ పడింది. చూసారా, మనం ఒకసారిగా ప్రెస్ చేసి ఐరన్ చేస్తే మనకి నీట్గా అనేది క్లాత్ వచ్చేస్తుంది, కట్ చేసిన క్లాత్ అనేది. చూసారా ఇటువైపు కూడా ఇదైతే బాగా ఫోల్డింగ్ ఉంది కదా, అందుకనేసి రెండు వైపులు చేస్తున్నాను. ఫస్ట్ చేసింది అయితే ఒక సైడ్ చేసుకుంటే సరిపోతుంది, తక్కువగా ఉన్నాయి కదా ముడతలు అనేది. ఈ బ్లౌజ్కి అయితే ఎక్కువ ఉన్నాయని చెప్పేసి వెనక ముందు రెండు పక్కల చేశాను. చాలా నీట్గా వచ్చింది కదండి. సో ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట, ఇది కూడా బాగానే ఉంది. సో నేను ముందుగానే కొంచెం ఫ్రీ హీట్ అనేది ఎక్కువ చేసుకున్నాను, అందుకనేసి నీట్గా ఒకసారి ప్రెస్ చేయగానే నీట్గా వచ్చేస్తుంది. చూసారా, ఎలాంటి ముడతలు ఉన్నా నీట్గా వచ్చేస్తుంది. అంటే ఇంక హ్యాండ్స్కి మనము ఐరన్ చేయని అవసరం లేదండి, పెద్దగా ఎక్కువ పనిలేదు. ఓకే అండి, ఈ వీడియో ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.